హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా Prurigo Simplex, Prurigo nodules అని పిలువబడే ఇచ్చి రెడ్ బంప్స్ డిసీజ్ సంబంధించి, అంటే దీన్ని దీర్ఘకాలిక దురద చర్మ వ్యాధి అంటారు. సో ఏమవుతుంది అంటే చర్మం పైన రెడ్ కలర్లో బంప్స్ లాగా, అంటే చిన్న పింపుల్స్ లాగా వస్తూ ఉంటాయి. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో ఆ విధంగా. సో ఎవరికైతే పూర్ గట్ హెల్త్, అంటే మన కడుపుకు సంబంధించి సరిగా డైజెషన్ లేని వారికి, మరియు అధికంగా స్ట్రెస్ తీసుకునే వారికి, వాటితో పాటుగా కిడ్నీ లివర్ ఫంక్షన్ సరిగా లేని వారికి ఇట్లాంటి వ్యాధులు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. చాలా కాలంగా ఉంటుంది ఈ వ్యాధి అనేది, ఎంతకు తగ్గకుండా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారు మీరు చూస్తున్నారు కదా, ఇవి కరక్కాయ పెచ్చులు. కరక్కాయ పెచ్చులను ఈ విధంగా తెచ్చుకోండి. తెచ్చుకొని లోపలి గింజ ఉంటుంది కదా, ఇది తీసేసి వీటిని కాస్త స్టవ్ పైన పెంక పైన వేయించి చల్లారాక మిక్సీ జార్లో వేసి మంచి ఫైన్ పౌడర్ చేసి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నటువంటి పౌడర్ను మీరు రోజు రాత్రి చూస్తున్నారు కదా, ఇలా ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి. గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఇందులో పావు టీ స్పూన్ నుండి హాఫ్ టీ స్పూన్ మోతాదు ఈ వేయించిన కరక్కాయ పెచ్చుల చూర్ణాన్ని వేసి బాగా కలపండి. ఈ విధంగా గోరువెచ్చని నీళ్ళలో కలిపేసి రాత్రి పడుకోవడానికి ముందుగా త్రాగుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల నేను మీకు చెప్పినట్టుగా దీర్ఘకాలిక ఈ దురద చర్మ వ్యాధి అనేది అతి సులువుగా తగ్గించుకున్న వారు అవుతారు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.